వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, కొంతమంది ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటారు, అయ్యో నేను కొంతమందిని రక్షించలేకపోయానే, రక్షణలోకి నడిపించలేకపోయానే, నాకు దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు, మరి ఈ రక్షణ నేను వేరే వాళ్ళకి అందించలేకపోతున్నాను, నేను రక్షించలేకపోతున్నాను అంటూ ఉంటారు. మరి కొంతమంది ఏమని ఆలోచిస్తారంటే, నేను దేవుని మార్గంలోకి వచ్చిన తర్వాత, బాప్తిస్మం పొందిన తర్వాత, రక్షించబడిన తర్వాత నిక్కచ్చిగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి, యథార్థంగా జీవించాలి, దైవ చిత్తంలో నేను జీవించాలి, ఎలాంటి పాపము, లోపము, అవిధేయత, అతిక్రమం, దోషం చేయకుండా కరెక్ట్గా నేను ఉండగలిగినప్పుడే నేను రక్షణ తీసుకోవాలి, బాప్తిస్మం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఓ ప్రియమైన సహోదరులారా, సహోదరిలారా, మనంతటికి మనంగా నీతిమంతులుగా అవగలిగితే యేసు ప్రభువారు ఈ భూమి మీదకి రావటం ఎందుకు? ఇంకా నాలో కొన్ని ఉండయండి, నాలో కొన్ని లోపాలు ఉండయండి, నేను కొన్ని సరి చేసుకోవాల్సినవి ఉండయండి, నాకు కొన్ని కార్యాలు జరగాలండి, అవి అయిపోయిన తర్వాత నేను వస్తానండి అని సాకులు చెబుతూ ఉన్న ఓ సహోదరుడా, సహోదరి, రక్షణ అనేది, పరిశుద్ధ జీవితం అనేది, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవటం అనేది మన చేతుల్లో ఏముండదండి. కేవలం అది దేవుని యొక్క కృప వలన, ఆయన వరం వలనే లభిస్తుంది అని పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తున్నాయి. చూద్దాము లేఖన భాగము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం మనం చూసినట్లయితే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షించబడుతున్నారండి. ఇది మీ వలన, నా వలన, మన వలన కలిగేది కాదు ప్రియమైనటువంటి ప్రజలారా, ఇది దేవుని వరమే. ఎవరు రక్షించబడాలో, ఎవరు పరలోక రాజ్యానికి హక్కుదారులు అవ్వాలో, ఎవరు నిత్య జీవాన్ని పొందుకోవాలో, ఎవరు దేవునితో యుగయుగాలు ఉండాలో అనేది డిసైడ్ చేసేది ఎవరంటే పరమందున్నటువంటి దేవుడేనండి, మనం కాదు. మనం ఎవరిని రక్షించలేము, అసలు మన రక్షణ మనమే పొందుకోలేమండి. కేవలము దేవుని యొక్క కృప ద్వారా, కృప చేతనే మనం రక్షించబడుతున్నాం. ఇది దేవుని వరము మాత్రమే కానీ మన గొప్పతనము కాదు, మన బలము కాదు, మన ధనము కాదు, మన సమస్తం ఏం కాదండి. కేవలం దేవుని యొక్క కృప. ఆయన కృప మనకు ఎప్పుడు దొరుకుతుందంటే యేసు ప్రభు వారి యందు మనం విశ్వాసం ఉంచుట వలన. ఇక్కడ రాయబడిన మాట అదే కదా, విశ్వాసము ద్వారా, మీరు విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రక్షించబడిన నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకందరికీ రక్షణ దొరకటానికి కారణం ఏంటంటే దేవుని యొక్క కృప అండి, దేవుని యొక్క వరం అండి.
మనం యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచి ఉన్నాం కాబట్టి ఆయన మనకు కృప చూపించి రక్షణను అనుగ్రహించాడండి. ఎన్నో సంవత్సరాల నుంచి మందిరాలకు వస్తూ, ఉపవాస ప్రార్థనలో పాల్గొంటూ, నియమకూటాల్లో పాల్గొంటూ, అనేక రకాల దేవుని యొక్క వాక్యముని గురించి తెలిసి కూడా ఇక కొంతమంది రక్షణను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. నాలో ఈ లోపం ఉందండి, నాలో ఈ బలహీనత ఉందండి, ఇంకా నేను సరి చేసుకోవాల్సిన కొన్ని ఉండయండి, నేను పరీక్షించుకోవాలండి, రకరకాల సాకులు చెప్తూ ఉంటారు. ప్రియులారా, ఓ సహోదరి సహోదరుడా, సాకులు చెబుతున్నటువంటి సహోదరి సహోదరుడా, సమయం లేదు. నేడే అనుకూల సమయం, ఈనాడే రక్షణ దినం. ఈ దినము గతించిపోయిందంటే మరలా మనం తీసుకొని రాలేం. రేపు అనేది మనది కాదండి, ఈ దినమే మనది. నేడనే సమయం అనగానే ఆయన ఇచ్చినటువంటి గొప్ప రక్షణను మనం పొందుకోవాలి. మొదటి అంతస్తు ఎక్కకుండా రెండో అంతస్తు గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ప్రియులారా, నేను రక్షణ తీసుకున్నాక అలా ఉండాలి, ఇలా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, యేసు ప్రభు వారు లేకుండా ఆయన ప్రవర్తన కలిగి జీవించాలి, మంచిదే, అలాగే ఉండాలి. మొదట నువ్వు అసలు జన్మించాలి కదండి. జన్మించినప్పుడు వాక్యం అనే పాలతో నువ్వు ఎదుగుతూ ఉన్నప్పుడు, పరిశుద్ధ సహవాసములు నువ్వు కలిగి ఉన్నప్పుడు, అపోస్తుల బోధ ఎందును, సహవాసం అందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును మనం ఎడతెగక ఉండినప్పుడే మనము అంచెలంచెలుగా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతాము, ఎదుగుతాము, బలాభివృద్ధిని చెందుకొని సంపూర్ణులుగా సాగిపోతామండి. కొంతమంది అసలు జన్మించకుండానే, బాప్తిస్మం తీసుకోకముందే, రక్షణ పొందుకోకముందే రెండో స్టేజ్ గురించి ఆలోచిస్తారు. అది చాలా తప్పండి. మీ హృదయంలో అపవాది రక్షణకు ఆటంకం కలుగజేసే ఆలోచనలు పెడుతూ ఉంటాడు. జాగ్రత్త, రక్షణ నిర్లక్ష్యం చేయొద్దండి. మీరు యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచితే దేవుడు మీకు కృప చూపిస్తాడు, రక్షణ కలిగిస్తాడు, ఆయన వరాన్ని అనుగ్రహిస్తాడండి. ఓ రక్షించబడినటువంటి నా సహోదరి సహోదరులారా, రక్షణను కొనసాగించుకోవాలి. భయముతోనూ వణుకుతోనూ ఆయన ఇచ్చినటువంటి రక్షణను కొనసాగించుకోవాలి. ఏ విధమైన పాపములోను, అవిధేయతలోను, అతిక్రమములోను, దోషములోను, అపవిత్రతలోను పడిపోకుండా దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తూ, వాక్యం అనే పాలతో మనం ఎదుగుచూ, నిత్యము ప్రార్థన, దేవునితో సన్నిహిత సంబంధం, సంఘముతో కలిసి సహవాసములో ఎదుగుచూ, నిత్యము దేవుని యొక్క కాపుదలలో, భద్రతలో, ఆయన హస్తపు నీడలో మనం దాచబడి ఈ విశ్వాసయాత్రను కొనసాగించాలండి. మంచి పోరాటము మనము పోరాడాలి ప్రియులారా. అప్పుడే మనం నిత్య జీవాన్ని పొందుకుంటాం, అప్పుడే పరలోక రాజ్యాన్ని పొందుకుంటాం, అప్పుడే మనము దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. ఓ ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యందు విశ్వాసం ఉంచని వారైతే విశ్వాసం ఉంచండి. దేవుడు మీకు కృప చూపిస్తాడు, రక్షణ కలుగుతుంది, ఆయన వరాన్ని ఇస్తాడు. రక్షించబడినటువంటి ఓ సహోదరి సహోదరులారా, ఆయన కృపను పొందుకున్న మనము ధన్యులము. ఆయన కృపనుకు అప్పగింపబడిన వారమై వాక్యం మన హృదయంలో చేర్చుకొని వాక్య ప్రకారం నడుచుకొని నిత్య జీవం పొందుకుందాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.